ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం 18. భీష్మ అనే భక్తునికి 1911లో శ్రీరామనవమి కూడా జరపాలని తోచి సాయిని కోరితే ఆయన సమ్మతించారు. సంత్వాడ అంటే సొంటి పటిక బెల్లం పొడి ప్రసాదం రాధాకృష్ణ అయ్యి తయారు చేసేది. మసీదంతా పచ్చని తోరణాలు కట్టారు. రామజననం సందర్భంగా రాధాకృష్ణ ఆయి మసీదులో ఒక ఊయల కట్టింది. భీష్ముడు కీర్తనకారుడిగా నిలిచాడు. భీష్ముని కీర్తనకంతా సిద్ధమవగానే సాయి కాకా మహాజనితో ఏంటి హంగామా అన్నారు. శ్రీరామనవమి సంగతి చెప్పగానే నింబారు వద్దనున్న ఒక పూలమాల హార్మోనియం వాయించే కాకా మహాజన్ మెడలోనూ మరొకది భీష్ముని మెడలోనూ వేయించారు. కీర్తన దిగ్విజయంగా ముగిసింది. భక్తులు తన్మయులై జయజయకారాలతో నృత్య గీతాదులతో గులాబు పైకెగరవేశారు. అది సాయి కళ్లల్లో పడడంతో ఆయన ఉగ్రులై అందరినీ తిట్టారు. ఎటువాళ్లటు పారిపోగా కొద్దిమంది మాత్రము ఆ తిట్లను ఆశీస్సులుగా స్వీకరించారు. మానవులలోని అరిషడ్వర్గాలనే రాక్షసులను చంపటానికి రాముడు అవతరించినప్పుడు సాయి ఆవేశపడటం సహజమే. అంతేకాదు, భక్తులెప్పుడు కొత్త పని ప్రారంభించినా బాబా ఆవేశపడేవారు. అప్పుడు ఆయన ఊయల విరగ్గొడతారని భయపడి కాకా మహాజని దానిని విప్పబోయాడు. సాయి శాంతించి ఉత్సవం పూర్తి కాలేదని చెప్పి వారించారు. నాటి రాత్రి హారతి, మరురోజు కీర్తన, గోపాల కళోత్సవాలు కూడా చక్కగా జరిగాయి. ఇలా ఒకే రోజు శ్రీరామనవమి పగలు జెండా ఉత్సవము, సాయంత్రం గంధము జరిగాయి. భక్తులు మతభేదాలు మరచి రెండింటిలోనూ ఉత్సాహంగా పాల్గొన్నారు. 1913 నుంచి శ్రీరామనవమికి ముందు నామసప్తాహము కూడా ప్రారంభించారు. ఆ సంవత్సరము బాలబువామాలి 1914లో బాలబువా సుతారులు కీర్తన చేశారు. తరువాత నుంచి సాయి ఆ సేవను దాసగుణుకు అప్పగించారు. క్రమంగా ఆ ఉత్సవానికొచ్చే జనుల సంఖ్య కొన్ని సంఖ్యలలో 75,000 దాకా పెరిగింది. అయినా అంటువ్యాధులు, కలహాలు వంటివి ఎప్పుడూ జరగలేదు. దుకాణాలు, సంతర్పణలు, కుస్తీ పోటీల వంటి వినోద కాలక్షేపాలు పెరిగిపోయాయి. గుర్రము, పల్లకి, రథము, వంట పాత్రలు మొదలైనవి భక్తులు సమర్పించటంతో సాయి సన్నిధి ఒక సంస్థానంగా రూపొందుకుంది. అయినా నేటి విద్యుత్ దీపాలకు అతీతంగా వెలిగే నక్షత్ర గుహగోళాలలాగా మహానగరాల సావడి మాటనున్న అతి సామాన్యము అపారము అయిన ఆకాశంలా ఈ వైభవం చాటున సాయి మాత్రము మహత్తరము అతి నిరాడంబరము అయిన జీవితాన్ని కొనసాగిస్తున్నారు.
ఒక శ్రీరామనవమికి మహానగరాల నుంచి కోటీశ్వరులు ఎన్నెన్నో మిఠాయిలు తెచ్చి అర్పించారు. కానీ సాయి నా భోజనం ఇంకా రాలేదన్నారు. కొంతసేపటికి ఆయన శ్యామతో, ఈ జనంలో నెట్టుకు రాలేక ఒక ముసలి పేదరాలు రోడ్డు పక్కన చెట్టు కింద కూర్చుంది, ఆమెను తీసుకురా అన్నారు. తీసుకురాగానే ఆమెతో బాబా నాకేం తెచ్చావు అన్నారు. ఆమె ఆ ముందు రోజు సాయి కోసము జొన్న రొట్టెలు చేసుకొచ్చింది. కానీ మసీదులోని విలువైన నైవేద్యాలు చూసి సిగ్గుపడి ఏమీ తేలేదు అన్నది. కానీ సాయి ఆమె దాచిపెట్టుకున్న మూట అడిగి తీసుకొని ఇదే మన భోజనం అంటూ ఎంతో ఇష్టంగా తిన్నారు.